తెలంగాణ గడ్డపై ఆడబిడ్డల నవ్వులు, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కొత్త వెలుగులు, కలలు నిజమయ్యే కాలమిది. ఇది మన రేవంత్ అన్న చలువే కదా. వచ్చింది బతుకమ్మ పూల సింగారం, గల్లీ గల్లీలో నవ తెలంగాణ సంబరము, తంగేడు పూల వనం, పునుగుల సిప్పి.
బతుకమ్మ- యంగ్ ఫిల్మ్ మేకర్స్ ఛాలెంజ్-2025, బతుకమ్మ- యువ చిత్రనిర్మాతల ఛాలెంజ్-2025. ఈ చలనచిత్రోత్సవాన్ని తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ చలనచిత్ర అభివృద్ధి సంస్థ (TFDC) నిర్వహిస్తుంది. శుభాకాంక్షలు! బతుకమ్మ- యంగ్ ఫిల్మ్ మేకర్స్ ఛాలెంజ్-2025లో పాల్గొంటున్న యువ ప్రతిభావంతులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నియమాలు: 1. టీమ్ హెడ్, డైరెక్టర్ లేదా ప్రొడ్యూసర్ వయసు 40 సంవత్సరాల లోపు ఉండాలి. 2. షార్ట్ ఫిల్మ్ లేదా పాట వీడియో నాణ్యత 4Kలో ఉండాలి. 3. ఫిల్మ్ లేదా పాటలు తప్పనిసరిగా క్రింద పేర్కొన్న థీమ్లపై మాత్రమే ఉండాలి. 4. అసలు రూపంలో ఉండాలి, వేరే చోట ప్రసారం చేయకూడదు లేదా అప్లోడ్ చేయకూడదు. 5. ఈ ఛాలెంజ్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడాలి. 6. తెలుగు లేదా తెలంగాణ భాష కాకుండా ఉన్న ఫిలిమ్స్కు సబ్టైటిల్స్ తప్పనిసరి. 7. ఎఫ్డీసీకి మీరు సమర్పించే ఫిలిమ్స్ లేదా పాటలకు పూర్తి హక్కులు ఇవ్వాలి. 8. చివరి తేదీ 30 సెప్టెంబర్ 2025. థీమ్లు మరియు కేటగిరీలు: పాటలు గరిష్టం 5 నిమిషాలు, లఘు చిత్రాలు గరిష్టం 3 నిమిషాలు. థీమ్: ప్రజాపాలన ప్రారంభం నుండి తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు. మహాలక్ష్మి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ళు, 500 రూపాయలు LPG cylinder, young India residential స్కూళ్లు, స్పోర్ట్స్ యూనివర్సిటీ మొదలైనవి. నగదు బహుమతులు. లఘు చిత్రాలు: ఒకటవ బహుమతి 3 లక్షల రూపాయలు, రెండవ బహుమతి 2 లక్షల రూపాయలు, మూడవ బహుమతి 1 లక్ష రూపాయలు. కన్సోలేషన్: ఐదు చిత్రాలకు ఒక్కొక్కరికి 20,000 రూపాయలు. పాటలు: ఒకటవ బహుమతి 3 లక్షల రూపాయలు, రెండవ బహుమతి 2 లక్షల రూపాయలు, మూడవ బహుమతి 1 లక్ష రూపాయలు. ఓదార్పు బహుమతులు: ఐదు పాటలకు ఒక్కొక్కరికి 20,000 రూపాయలు.
ఎంపికైన ప్రతిభాకృతులు ప్రదర్శించబడతాయి మరియు తెలంగాణ ప్రభుత్వం TFDC నుండి సర్టిఫికెట్లు అందజేయబడతాయి. మీ కథ కోసం ఆలోచనలు: మానవ సంబంధాలు, ఊరికి తిరిగి వచ్చిన అమ్మాయి, ఆమె బంధాలు. సంప్రదాయం వర్సెస్ ఆధునికత, సోషల్ మీడియా యుగంలో బతుకమ్మ. కమ్యూనిటీ స్పిరిట్, వివిధ మతాల వారు కలిసి జరుపుకునే బతుకమ్మ. ప్రకృతికి నమస్కారం, పూల అందం మరియు ప్రకృతితో బంధం. మీరు దృష్టి పట్టవలసిన అంశాలు: విజువల్స్, ఉదయం సూర్యకాంతి, రాత్రి దీపాల వెలుగు, పూల అందం. సౌండ్ డిజైన్, గాజుల సవ్వడులు, సంభాషణలు, పల్లె వాతావరణం. కథనం, ఒక చిన్న పాయింట్తో బలమైన భావోద్వేగం కలిగించే కథ. మీరు కూడా పాల్గొనాలనుకుంటున్నారా? ఎక్కడి నుండి మొదలుపెట్టాలో అర్థం కావటం లేదా? కథ, స్క్రీన్ప్లే అయినా, లిరిక్స్, మ్యూజిక్ కంపోజింగ్ అయినా మేమే చూసుకుంటాం. ముందుగా మా డెమో సాంగ్ విని చూడండి. మీకు నచ్చితేనే సంప్రదించండి. మీరు ఊహించని అతి తక్కువ ప్రైజ్లో ఒక్క గంటలో బెస్ట్ అవుట్పుట్ ఇస్తాం. వాట్సాప్ లేదా కాల్ 9700924181. ఈ ఛాలెంజ్ కేవలం ఒక సినిమా కాదు, ఇది తెలంగాణ సంస్కృతికి నివాళి. మీ సృజనాత్మకతను వెలికితీయండి. మీ ఫ్రేమ్లో పూల పండుగ అందం, మనసుల బంధం, ఐక్యతా స్ఫూర్తి ప్రతిబింబించాలి. All the best!